ఒక మార్కెటింగ్ ఏజెంట్గా కంపెనీలో జాయిన్ అయ్యి ఇప్పుడు ఇలా మార్కెటింగ్ హెడ్గా సక్సెస్ఫుల్ పొజిషన్కి వచ్చాను అంటే దానికి కారణం నా కృషి, పట్టుదల అంటాన్ని అనుకున్నారు కదా. వాటికన్నా ముఖ్యమైన మంత్రదండం ఒకటి నా దగ్గర ఉంది, అదే బియాండ్ స్లిమ్ ఆయిల్. దీనికి నా సక్సెస్కి సంబంధం ఏంటి అనుకుంటున్నారా? ఉంది. లాక్డౌన్కి ముందు మార్కెటింగ్ ఏజెంట్గా నేను చాలా చురుగ్గా తిరుగుతూ పనిచేసేవాడిని. ఎందుకంటే నేను అప్పుడు ఇలాగే స్లిమ్ అండ్ ఫిట్గా ఉండేవాడిని. కానీ లాక్డౌన్లో ఒక్కసారిగా రిలాక్స్ అయ్యాను. తినడం, టీవీ చూడడం, పడుకోవడం, తినడం, టీవీ చూడడం, పడుకోవడం, ఇంకేముంది, విపరీతంగా బరువు పెరిగిపోయాను, లావ్ అయిపోయాను. అడుగు తీసి అడుగు వేయడమే కష్టమైపోయింది. ఆ పొజిషన్లో నన్ను చూసిన కంపెనీ వాళ్ళు ఇక నువ్వేం మార్కెటింగ్ చేస్తావో అన్నారు. ఒక రకంగా నా ఉద్యోగమే ప్రమాదంలో పడింది. ఈ సమస్య నుంచి ఎలా బయటపడాలరా అని ఆలోచిస్తున్న సమయంలో టీవీలో ఒక యాడ్ చూశాను. అది బియాండ్ స్లిమ్ ఆయిల్ గురించి. అది మన పొట్ట, ఇతర శరీర భాగాల్లో కొవ్వు ఉన్న ప్రదేశాల్లో కొద్దిసేపు మసాజ్ చేస్తే కొవ్వు కరిగి చూస్తుండగానే పొగ రూపంలో వెళ్ళిపోతుందని దాంట్లో చెప్తున్నారు. ముందు నేను అది నమ్మలేకపోయాను, కానీ ధైర్యం చేసి ఆన్లైన్లో ఆర్డర్ చేశాను. అంతే, బియాండ్ స్లిమ్ ఆయిల్ నా శరీరానికి మసాజ్ చేయడం మొదలుపెట్టిన కొద్ది రోజుల్లోనే నా ఫ్యాట్ మొత్తం కరిగిపోయి పొగ రూపంలో బయటికి పోసాగింది. చూస్తుండగానే సూపర్ ఫిట్గా అయిపోయాను. అది కూడా ఇంతకు ముందు కంటే మరింత యాక్టివ్గా. ఈ బియాండ్ స్లిమ్ ఆయిల్లోని మరొక గొప్ప విషయం ఏంటంటే ఇది ఒక అద్భుతమైన ఆయుర్వేద ఔషధం. అందువల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. మసాజ్ చేసిన చోట మంట, మచ్చలు లాంటివి ఏమీ ఉండవు. ఇప్పుడు నేను ఇది రెగ్యులర్గా యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు చెప్పండి, ఇలా ఇప్పుడు నేను మార్కెటింగ్ హెడ్గా ఉన్నాను అంటే కారణం మన బియాండ్ స్లిమే కదా. Thank you beyond slim.